ఇది మా అమ్మగారి ఊర్లో లిఖితపూడి, నర్సాపురం నుండి భీమవరం వెళ్ళే అనమాట. నర్సాపురం తర్వాత మామిడిపల్లి, మామిడిపల్లి తర్వాత సరిపల్లి, సరిపల్లి తర్వాత లిఖితపూడి అని వస్తుంది ఆ ఊరు. ఈ గుడి కట్టి 1948 అండి, 5/5/1948లో. చాలా చిన్న గుడిది. అయితే ఇది గుడి ఎలా కట్టారంటే, స్వామివారు ఒక ఇక్కడ మా అమ్మవారి ఊర్లో గొల్లలని ఉంటారు, వారికి కల్లో కనిపించి గుడి కట్టమని చెప్పారట. అప్పుడు కట్టారు ఈ గుడి. అదే నిజంగానే పాము ఉంటుందటండి అప్పట్లోనూ, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కనిపిస్తుంది అనేసి పంతులు గారు చెప్పారు. మెయిన్ విగ్రహం ఇది. అయితే అక్కడ చూడండి హోల్ ఉంది కదా, అంటే దీన్ని కన్నం అంటారు కదా, అందులో నుండి పాము వస్తుంది, పాలు తాగుతుంది అనే ఒక నానుడి. అయితే ఈ ప్లేస్లోనే నాగుల చవితి కనగా షష్ఠి కనగా పాలు పోస్తారు. ఆ పాము వచ్చి పాలు తాగి వెళ్తుంది అనే ఒక నానుడి ఉంది. చాలా చిన్న గుడి అండి ఇది, కానీ బాగా జనాలు అందరూ చుట్టుపక్కల ఊర్ల నుండి బాగా వస్తూ ఉంటారు దర్శనానికి, పాలు పోయడానికి. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి అయితే ఇంక చెప్పవసరం లేదు, అరటి గెలలు మొక్కుతారు. ఇంకా అసలు రోడ్డు అంతా నిండిపోతుంది. రోడ్డు అని ఎందుకంటున్నానంటే ఇది హైవే పక్కనే ఉంటుంది. చూడండి హైవే రోడ్డు, నర్సాపూర్ నుండి భీమవరం వెళ్ళే రోడ్డు ఇది. అలాగే పక్కన ఒక శివాలయం కట్టారు ఒక 5-6 సంవత్సరాల ముందు, అంతకు ముందు లేదు కానీ ఇప్పుడు కట్టారు. ఈ పక్కనే ఒక చెరువు ఉంది, గులవడ్డొక్క అని చెప్పేసి అది వచ్చేస్తుంది. గడ్డి శుభ్రం చేస్తుంటారు అప్పుడప్పుడు, అయినా సరే వచ్చేస్తుందండి. ఈ చెట్టు వచ్చి నాగమల్లి, పైన ఎక్కడో వస్తున్నాయి చూడండి. మొగ్గు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే ఈ నాగేంద్ర స్వామి అన్నాను కదా, అలాగా డొంకల్లోకి అది వెళ్ళిపోతుంటుంది అంటే రోడ్డు దాటుకొని. పూర్వం రోజుల్లో ధాన్యం పంట పండిన తర్వాత ధాన్యం బండి మీద సిటీకి పంపించేవారు. వాళ్ళు 10 గంటలకు భోజనాలు చేసుకుని ధాన్యం తీసుకెళ్ళేవారు. నైట్ వచ్చేసరికి 10-11 అయ్యేది. అప్పట్లో 10-11 అంటే అర్ధరాత్రి లెక్క కదా. అప్పట్లో పాము కనిపించదట, ఆవులు బేజారెత్తిపోయి అలాగా పొలాల్లోకి పరుగులెత్తిపోయాయట. ఈ గుడి కట్టించిన తర్వాత నుండి ఇంకా ప్రాబ్లం లేదు అనేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. ఇదండి గుడి మొత్తం మీద కనిపిస్తుంది, అంతే ఉంటుంది.
ఇది ఉసిరి చెట్టు అండి. ఇది రావు చెట్టు, వేప చెట్టు. శివన్నాను కదా, రేవిది. కాళ్ళు కడుక్కొని స్నానాలు చేసి ఇలా గుళ్ళోకి వస్తుంటారు. శివాలయానికి గంట స్తంభం. ఈరోజు ఏకాదశి, కార్తీక ఏకాదశి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. మా మరదలు మా మేనకోళ్ళు దీపాలు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఒక మామిడి చెట్టు కూడా ఉంది. నందీశ్వర్లు. ఈ గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి శివాలయం? 16 సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి. నేను 5-6 సంవత్సరాలు అనుకున్నాను. 16 సంవత్సరాలు అయిందంటే నాకు ఐడియా లేదు, అందుకే 5-6 సంవత్సరాలు అని చెప్పేస్తాను. ఉమా రామలింగేశ్వర స్వామి అమ్మవారు.